గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. దేవజాతికి చెందిన వైమానికులందరూ కూడా బాలకృష్ణు ఉద్దేశించి కీర్తిస్తున్నారు. కుత్సితాసుర తిమిరకోటి సూర్యం అమర కుముద కుముద బాంధవం మత్స్యకుర్మాది శ్రీ మహనీయావిర్భావ మాయోల్లసిత వైభవం. అసుర సంహారం చేసేటువంటి సూర్య తేజస్సు, దేవతల్ని అనుగ్రహించేటువంటి ఆ చంద్రుని యొక్క ప్రసన్నత కలిగినటువంటి స్వామి స్వరూపము, మత్స్య కూర్మ వరాహ నృసింహ ఇలాంటి మహనీయమైన అవతారములుగా ఆవిర్భవించినది అన్నారు. అంటే ఇదివరకు మత్స్యకూర్మాది అవతారములు ధరించి లోకరక్షణ చేసిన నారాయణుడే ఇప్పుడు కృష్ణావతారంతో కనబడుతున్నాడు. పైగా అవతారములు ఎలాంటివి? మహనీయ ఆవిర్భావ. మహనీయ అంటే గొప్పదైన ఒకర్థము, మహనీయ అంటే పూజించదగిన అనర్థం. ప్రతి అవతారము కూడా పూజించదగినది, ధ్యానించదగినది. పూజించిన వారిని ధ్యానించిన వారిని రక్షించగలిగినదే అవతారం. అలాంటి అవతారములు ఎలా ధరించాడంటే మాయోల్లసిత, తన యొక్క మాయతో ధరించాడు. ఎందుకంటే స్వామికి పుట్టుక కానీ పోవడం కానీ పెరగడం కానీ ఏమీ లేదు. పుట్టుకలు పోవడాలు లేనివాడు పుట్టినట్టు నడిచినట్టు తిరిగి నిర్యాణం చెందినట్టు కనబడుతున్నాడంటే తన యొక్క మాయాశక్తితో పనిచేస్తున్నాడు. మత్స్యకూర్మాది శ్రీ మహనీయ ఆవిర్భావ మాయోల్లసిత వైభవం అనడంలోనే అవతారముల యొక్క ప్రత్యేకత చెప్పారు. పైగా ఈ కృష్ణుడే మత్స్యకూర్మాది అవతారమును ధరించాడని చెప్పడంలో ప్రత్యేకత ఏమిటంటే, కృష్ణావతారం స్వామి ధరించిన అవతారాల్లో ఒకటి అని చెప్తే ఒప్పుకోకూడదండి. ఎందుకంటే అవతారాల్లో ఒకటి కాదు అది. అవతారాలన్నిటికీ మూలమైన నారాయణ యొక్క సంపూర్ణ స్వరూపం గనక అవతారాల్లో ఒకటిగా కాకుండా అవతారాలకి మూలమైనది అని భావించాలి. సత్సుఖామృత జలధి సతత ఖేలన నిరతం సాధుజనాత్మదేవం. ఈ పరమాత్మ లీలలన్నీ చేస్తూ ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా లౌకికమైన వాసనలకు లొంగడాయన. ఆయన ఎల్లవేళలా ఎటువంటి స్థితిలో ఉంటున్నాడంటే సత్సుఖ అమృత జలధి సతత ఖేలన నిరతం. ఆయన సత్సుఖము అనబడేటటువంటి అమృత సముద్రంలో ఆడుకుంటున్నట్ట. సత్సుఖము అంటే శాశ్వతమైన సుఖము, దీన్ని సచ్చిదానందం అని అంటారు. ఆ సచ్చిదానందం ఎలాంటిది అంటే అది అనంతం, అనంతమైనది, అపారమైనది. అందుకే అది ఒక సముద్రంతో పోల్చబడుతుంది. అయితే బయట సముద్రములు అయితే ఉప్పు నీటి సముద్రాలు, గట్టిగా ముట్టుకుంటే రుచి కూడా చూడలేం వాటిని. కానీ ఈయన అలాంటి సముద్రం కాదు, అమృత జలధి అన్నారు. అమృత సముద్రంట అంటే ఆనందమయమైనటువంటి శాశ్వతమైన అనంతమైన సముద్ర స్వరూపుడు. కృష్ణుడిపై భక్తి, రాముడిపై భక్తి అంత తేలిగ్గా రాదండి.
కృష్ణభక్తి ఉండాలి అంటే వాడు సాధుజనుడై ఉండాలి. సత్పురుషులకు మాత్రమే కృష్ణుడిపై భక్తి ఉంటుంది. సల్లక్షణం ఉన్నటువంటి వారు ఈ పరమాత్మని తమ దేవతగా భావన చేస్తారు. అందుకే ఆత్మదేవం అంటే తమ దైవముగా అన్నారు. ఎవరు? సాధుజనులు తమ దైవముగా భావించేవాడు ఈ కృష్ణుడు. సాధుజనులు నిరంతరం ఆ పరమాత్మనే ధ్యానం చేస్తూ ఉంటారు. ధీరులు నిరపేక్షులు ఆత్మారాములు నయిన మునులు అని గతంలో చెప్పుకున్నాం కదా. వారు సాధుజనులంటే ఆ జీవన్ముక్తులు, యోగులు, వారెప్పుడు కూడా మా దైవం ఇతడే అంటారట. ఆత్మదేవం. ఇందులో మరొక ప్రత్యేకత ఉన్నది. ప్రతివారు హృదయంలోని ఆత్మరూపుడై కృష్ణుడే ఉన్నాడు. కానీ ప్రతివారు తెలుసుకోలేరు. ఎవరైతే తెలుసుకుంటున్నారో వారు సాధుజనులు. వాళ్ళు ఎలా తెలుసుకుంటున్నారు? తమలో ఆత్మగా ఉండి ప్రకాశించే వాసుదేవుడే ఈ శ్రీకృష్ణుడు అని తెలుసుకుంటున్నారు. కనుక ఆత్మదేవం అనే మాటకి ఇంత ప్రత్యేకత ఉన్నది. మనలో ఉన్న ఆత్మయే దేవం అనగా స్వయం ప్రకాశ స్వరూపము అని అర్థం. ఏకో దేవ సర్వభూతేషు గూఢ అని ఉపనిషద్వాక్యమే ఇక్కడ చెప్పబడుతున్నది. సర్వభూతముల యందు రహస్యముగా ఉండే స్వయం ప్రకాశ వస్తువైన పరమాత్మయే ఇతడు. అయితే గుర్తించే వాళ్ళు మాత్రం సాధుజనులే. పరమేశ్వరుడిచ్చిన చైతన్యంతో బతికే వాళ్లే ప్రతివారు. కానీ ఆ చైతన్యాన్ని తెలుసుకునే వాళ్ళు మాత్రం అతి కొద్ది మంది. ఎవరి వల్ల ఉన్నామో వాడిని తెలుసుకున్న వాళ్లే తక్కువ మంది. ఆ తక్కువ మందే సాధుజనులు. వారికి ఈయన ఆత్మదేవుడు. వత్స సంరక్షణ వాత్సల్య పరిపూర్ణ వల్లవ బాలభావం. ఇక్కడి కృష్ణుడు వత్స సంరక్షణ చేస్తూ ఉన్న కృష్ణుడు కదా. వత్సము అంటే దూడని చెప్పుకున్నాం. దూడల్ని సంరక్షణ చేస్తున్న కృష్ణుడు వాత్సల్య పరిపూర్ణమైన భావాన్ని ప్రకటిస్తున్నాడు. వాత్సల్యము అంటే ఒక గోవుకి దూడ పట్ల కలిగేటటువంటి ప్రేమ, దాన్ని పుత్రవాత్సల్యం లోకంలో కూడా అంటాం, దాన్ని వాత్సల్యం అని అంటారు. అలాంటి వాత్సల్య భావం పరిపూర్ణంగా ఈయన దగ్గర ఉన్నది. ఎందుకంటే ఈయన జగతికి తండ్రి వంటివాడు, తల్లి వంటివాడు. త్వమేవ మాతాచ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ అంట. ఒక తల్లికి పిల్లవాడి పట్ల ఎలాంటి అవ్యాజమైన నిష్కపటమైన నిర్మలమైన ప్రేమ ఉంటుందో భక్తుల పట్ల పరమాత్మకు అటువంటి దయ ఉంటుంది, అటువంటి ప్రేమ ఉంటుంది. ప్రేమదంచమే కామదంచమే వైభవంచమే వేదనంచమే జీవితంచమే జీవనంచమే దైవతంచమే దేవనాపరం అంటారు లీలాశుకుడు శ్రీకృష్ణ కర్ణామృతంలో. ప్రేమస్వరూపుడు నువ్వు, నా జీవితం నువ్వు, నా సర్వస్వము నువ్వు, నా జ్ఞానము నువ్వు, నా ఆనందము నువ్వు, సర్వము నీవే అన్నారు. అందుకు ప్రేమయే శ్రీకృష్ణుడు. కృష్ణుని దగ్గర కనబడుతున్నదంతా పరమ ప్రేమ. అలాంటి ప్రేమస్వరూపుడు గనకనే ఈ గోపకాంతలందరూ కూడాను, గోపికలు, గోవులు, లేగలు అన్నీ కూడా ప్రేమ సముద్రంలో తరంగాలైపోయాయి. పైగా స్వామి స్వరూపంలో అంత ప్రేమ కనబడుతున్నది, అంత సౌందర్యం కనబడుతుంది. మొత్తం ఈ కీర్తనంతా కూడా కృష్ణావతార రహస్యమే కీర్తించబడుతున్నది. అక్షీణ సంపదామాశ్రయమఖిల సంరక్షణ దీక్షాధరం.
అక్షీణ సంపదకు ఇతడు ఆశ్రయము అన్నారు. ఇక్కడ సంపదలు అనేక రకాలు ఉంటాయి. రూప సంపద, జ్ఞాన సంపద, ధన సంపద, ఇంకా ఇంకా ప్రతాప సంపద, బోల్డ్ ఏది అవసరమో అదే సంపద. ఇలాంటి అవసరమైన సంపదలన్నీ ఈయన దగ్గర సంపూర్ణముగా ఉన్న అక్షీణము, ఎక్కడ లోటు లేకుండా ఉన్నాయి అన్నారు. ఎందుకంటే సృష్టిలో ఎక్కడ చూసినా లోటు సంపదలే తప్ప లోటు లేని సంపదలు ఉండవు. ఒక ధనం ఉంది అంటే అదేమైపోతుందో అని భయం పక్కన ఉంటూనే ఉంటుంది, ఏది సంపూర్ణంగా ఉండదు. ఒకవేళ అన్నీ సంపూర్ణంగా ఉంటే అది సాక్షాత్ భగవత్ స్వరూపమే. అందుకే ఈయన దగ్గర జ్ఞానము సంపూర్ణముగా ఉన్నది, ఆనందము సంపూర్ణముగా ఉన్నది, ఇటు ప్రతాపము, ప్రసన్నత, సౌందర్యము అన్నీ ఉన్నాయి. రూప సౌందర్యం, గుణ సౌందర్యం, జ్ఞాన సౌందర్యం, వ్యక్తిత్వ సౌందర్యం, శక్తి సౌందర్యం అన్నీ కలబోసి ఉన్నాయి కనుక అక్షీణ సంపదాం ఆశ్రయ. ఇక్కడ ఎటువంటి స్వామి అంటే అక్షీణ సంపదలకు ఆశ్రయమైన వాడు. అక్షీణ సంపదాం ఆశ్రయం అని చెప్పడంలోనే స్వామి యొక్క ఆ సంపూర్ణమైన ఐశ్వర్యమయమైన తత్వాన్ని ప్రకటిస్తున్నారు. ఆ సంపదే శ్రీ లక్ష్మీదేవి. ఆ లక్ష్మీ సమేతుడైన నారాయణుడే శ్రీకృష్ణ పరమాత్మ.